తనూజ అయితే లేడీ టైగర్ అనే పేరు నిజంగానే లేడీ సింగం అనే పేరు పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఎందుకంటే తను నిజంగానే నాకు అనిపిస్తుంది సావిత్రమ్మ సావిత్రమ్మ ఒక మంచి కూతుర్ని కన్నది. అందానికి అందం ఉంది, తెలివికి తెలివి, ట్రెడిషనల్గా ఉంటుంది. నాకు తనూజని చూస్తే ఎంత బాగా రెడీ అవుతుంది, ఒక అచ్చమైన తెలుగు పిల్లలా రెడీ అవుతుంది. బిగ్ బాస్ షోలో ఉన్నాను, ఏదో అటు ఎక్స్పోజింగ్కి వెళ్ళి అది చేయాలి ఇది చేయాలి, ఈ వేలో కాకుండా నేను మంచిగా కనిపించాలి, రోజుకొక విధంగా కనిపించాలి, ట్రెడిషనల్గా కనిపించాలి అని తను రెడీ అయ్యే విధానం మాత్రం నాకు సూపర్గా నచ్చుతుంది. అంటే ఒక వైఫ్ మెటీరియల్ అంటారు కదా, కళ్యాణ్ అన్నాడే ఒక ఒక వైఫ్ మెటీరియల్ లాగా ఉంది, ఇలాంటి వైఫ్ కావాలి అని. నాకు నిజంగానే అలా అనిపిస్తుంది. తన పద్ధతులు కానీ తను బిహేవ్ చేసే విధానం, అంటే వీళ్ళు నాతో మాట్లాడుతున్నారు కదా, వీళ్ళు క్లోజ్గా ఉన్నారు, వీళ్ళతో మంచిగా ఉండాలి అంటే లిమిట్స్ క్రాస్ చేయడం ఇలా ఏం లేవు. తన లిమిట్స్లో తను ఉంటుంది, తను గేమ్ ఆడుతుంది, జెన్యున్గా ఉంటుంది. అప్పుడప్పుడు చిన్న మిస్టేక్, ఆ కోపం ఒక్కటి, అంటే కొన్ని వర్డ్స్ ఏమో తెలియకుండా చిన్నవి ఆ ఒక్కటి వదిలేస్తుంది. ఆ ఒక్కటి వదిలేసరికి ఏంటి అంటే తను ఎంత కష్టపడినా ఎంత చేసినా ఆ గేమ్లో ఆ వాల్యూ అనేది తనకు దక్కట్లేదు. ఆ ఒక్క చిన్న పాయింట్ తగ్గించుకుంటే ఆ కోపం ఒకటి, ఒక్కొక్కసారి చిన్న చిన్న వర్డ్స్ అనేసేస్తుంది గేమ్లో. సో తర్వాత సారీ చెప్తుంది, అది వేరే మ్యాటర్. కానీ ఆ చిన్న పాయింట్ వల్ల ఏంటంటే తనకి ఎంత గేమ్ ఆడినా వీక్ మొత్తం ఆడినా చిన్న ఆ పాయింట్ వల్ల నెగిటివ్ అవుతుంది. అది ఒక్కటి తగ్గించుకుంటే తనూజ అయితే తోపు తిరుగులేదు. నిజంగానే ఇప్పటికైనా తనూజ తోపే తురుమే. నాకు ఒక సింగం, ఒక నిజంగానే ఆడపులిరా ఇలా ఉండాలి అమ్మాయి అంటే. ఎందుకంటే గేమ్స్ గేమ్స్ ఆడుతుంది, చాలా మెచ్యూర్గా ఆలోచిస్తుంది, స్ట్రాటజీలు కూడా అంతే ఉంటాయి తనవి, అంతే పద్ధతిగా ఉంటుంది, అందంగా ఉంటుంది, అన్నీ ఆల్ ఇన్ వన్ అంటారు కదా, అన్నీ తనలో ఉన్నాయి. ఆ చిన్న ఒకటి ఆ కోపం, ఆ చిన్న చిన్న వర్డ్స్ అంటాం ఆపేస్తే తను చాలా చాలా బాగుంటుంది. ఇంకా మనం తనూజని చెప్పుకోవడానికి ఏం లేదు. నేనైతే ఇన్స్పిరేషన్గా తీసుకోవాలంటే అబ్బా తనూజని తీసుకోవాలరా, ఇలా ఒక అమ్మాయి ఇంత పద్ధతిగా ఇంత బాగా రెడీ అవుతుంది, ఇంత గేమ్స్ బాగా ఆడుతుంది అంటే ఒక్కోసారి ఏంటి అంటే తన టాపిక్ ఉండదు, వేరే వాళ్ళు గొడవ పెట్టుకుంటున్నా అరే మనం ఎందుకు మధ్యలో వెళ్ళి ఇబ్బంది పడాలి, తర్వాత వాళ్ళకి నాకు క్లాషెస్ వస్తాయి, ఇలా ఆలోచించదు. అక్కడ ఏదైనా తనకి తప్పు అనిపిస్తే గట్టి గట్టిగా అరిచేసి వాళ్ళకి సపోర్ట్, తనకి నచ్చిన వాళ్ళకి సపోర్ట్ చేసి తను అక్కడ ఆ విధంగా ఉంటుందన్నమాట. కొంతమంది ఏంటి కంటెంట్ కోసం అంటారు, కంటెంట్ కోసం అయితే తన కంటెంట్ కోసం చేయాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే తను చేసే ఆల్రెడీ తనకు కంటెంట్ వస్తుంది, తనకి నిజంగా కంటెంట్ అవసరం లేదని నా ఫీలింగ్. మీరేమనుకుంటారు నాకు తెలియదు. తన కంటెంట్ కోసం చేసే రకం అయితే కాదు. ఏంటంటే కొంతమంది హైపర్గా ఏదైనా జరుగుతుంటే రియాక్ట్ అవ్వాలి, అక్కడ తప్పు జరుగుతుంది అనే మెంటాలిటీలో ఉంటారు. తనూజ ఆ మెంటాలిటీ కాబట్టి అలా రియాక్ట్ అవుతుంది అనమాట. అది నిజంగానే చాలా గుడ్ క్వాలిటీ అనమాట. ఎందుకు.